Hello, welcome to our channel. అబ్బాబ్బాబ్బాబ్బాబ్బా, ఈ డ్రామాలు నెవర్ బిఫోర్ ఎవర్ ఆఫ్టర్ అండి. అసలు నిన్న ఎందుకురా ఆంక్షలు పెట్టినామని చెప్పేసి నెత్తి నోరు బాదుకుంటూ టీవీలు పగలగొట్టుకుంటూ కరకట్ట కొంపలో తండ్రి కొడుకులకు ఇప్పుడు ఎలా రా, దీన్ని ఎలా మనం డైవర్ట్ చేయాలి, డైవర్షన్ పాలిటిక్స్ ఎలా ఆడాలి, ఏమి చేస్తే ప్రజల దృష్టిని మరల్చొచ్చు, మన దగ్గర ఏమి ఆయుధాలు లేవే, జగన్మోహన్ రెడ్డి గారు గమ్మున వెళ్ళారు, నేను రావద్దు రావద్దు అని చెప్తున్నా అందరూ వస్తున్నారు అని జగన్మోహన్ రెడ్డి గారు చెప్తున్నారు. తండోపతండాలుగా జనాలు వస్తున్నారు, మిద్దెల పైన నిల్చున్నారు, కాంపౌండ్ల పైన కూర్చున్నారు, రోడ్ల పైన పరిగెట్టారు, పొలాల నుంచి వచ్చారు, కారెక్కి వచ్చారు, బస్సులెక్కి వచ్చారు, లారీలెక్కి వచ్చారు. ఆ జనమేందిరా అయ్యా అంటే నన్నేం చేయమంటావు పప్ప అని కొడుకు అడిగితే ఇంకా మనకు చేతిలో సిప్ప అని తండ్రి అంటే వాళ్ళిద్దరు అలా బాధపడుతూ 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 ఏమి చేయాలి, మన దగ్గర ఒకటి కూడా ఆధారం లేదే, ఏదైనా డైవర్షన్ పాలిటిక్స్ ఆడదామన్నా మన దగ్గర ఆప్షన్ కూడా లేదే, ఏం చేయాలి నాన్న అన్న ఈ తండ్రి కొడుకులకి ఒక డైలాగ్ అండి, రప్ప రప్ప అనే డైలాగు పట్టుకొని గోరంతల్ది కొండంతలు చేయడానికి గుత్తిలో ఆరెంజ్ గార్డెన్స్లో పని చేసుకుంటూ మరీ ప్లాన్ వేశారు అబ్బా కొడుకు. నేను ఆధారాలతో సహా చూపిస్తాను చూడండి, నేను ఏది నా సొంతం కాదండి, ఆధారాలతో సహా మీకు ఈరోజు చూపిస్తారు ఎలా డ్రామాని ఒక గంట వ్యవధిలో రక్తి కట్టించాలని చూశారో. బాబ్బా జగన్మోహన్ రెడ్డి గారు రప్ప రప్ప అన్నారంట, నరుకుతా అన్నారంట, సంపుతా అన్నారంట, తప్పు కాదన్నారంట, ఖండించలేదంట. ఎవరిని నరుకుతావు? మోదీని నరుకుతావా? చంద్రబాబుని నరుకుతావా? ఎట్లా నరుకుతావు? ఏ విధంగా నరుకుతావు? ముహూర్తం పెట్టి నరుకుతావా? ముహూర్తం పెట్టుకోకుండా వరణి పాసుగులా. జగన్మోహన్ రెడ్డి గారు జోక్ చేస్తూ ఎవడో పిల్లగాడు, వాడు ఎవడో కూడా మనకు తెలీదు, వాడేందో సినిమా డైలాగు పెట్టుకొని ఆడ రోడ్డు మీద నిలబడి ఏందో చూపిస్తే దాన్ని కూడా ఇంతగా డిబేట్లు పెట్టి మీరు చెయ్యాలనా అన్న ఉద్దేశంతో జగన్మోహన్ రెడ్డి గారు మాట్లాడారు. ఫస్ట్ జగన్మోహన్ రెడ్డి గారు ఏమంటున్నారో వినండి, తరువాత నేను ఆధారాలతో సహా వీళ్ళు దాన్ని ఎలా డ్రామాని రక్తి కట్టించాలని చెప్పేసి నిన్న పరువు పోయింది, నిన్న అవుట్రైట్గా పరువు పోయింది. పచ్చ మీడియాకు, పచ్చ వాళ్ళకి, పచ్చ పార్టీల గుండెల్లో రైళ్లు పరిగెత్తున్నాయి. వాళ్ళకి తెలుసు ఇది ఎవరు పిలిస్తే వచ్చిన జనం కాదు, జన సునామీ కట్టలు తెంచుకుంది. ఇంకా చంద్రబాబు నాయుడు స్వయంగా అంటాడు, నెక్స్ట్ ఏదైనా జగన్మోహన్ రెడ్డి గారు పర్యటనకు వెళ్తే మీరు ఆంక్షలు పెడతారంటే చట్టం తన పని తాను చేస్తుంది. ఈసారి ఆంక్షలు పెట్టారనుకోండి మొదటికే మోసం వస్తుంది. పొదిలి తర్వాత ఎలాగైనా జగన్మోహన్ రెడ్డి గారిని ఆపాలి అనుకున్నారు. జగన్మోహన్ రెడ్డి గారిని ఆపడానికి జగన్మోహన్ రెడ్డి గారు ఏం తప్పు చేశారు? జగన్మోహన్ రెడ్డి గారు ఏ పర్యటనకైనా వెళ్ళనివ్వండి, వీళ్ళది ఒకటే రాగం, ఆ పర్యటన ఉద్దేశాన్ని చెడగొట్టేస్తారు.
గంజాయి బ్యాచ్ అంట, లేకపోతే బెట్టింగ్ బ్యాచ్ అంట, లేకపోతే రైతులకు సొయ్యం బట్టి రైతులకు గిట్టుబాటు ధరిస్తున్నా కామెడీ చేసుకున్నారంట రైతులు. పొగాకు రైతులకు సొయ్యం బట్టి వాళ్లకు కొవ్వెక్కి వాళ్లకు పని లేక వాళ్ళు ఈ డ్రామాలు ఆడడానికి జగన్మోహన్ రెడ్డి గారిని పిలిచినారంట. రైతుల్ని అవమానిస్తారు, చనిపోయిన వ్యక్తుల్ని అవమానిస్తారు, చేతుల్లోకి లా అండ్ ఆర్డర్ని తీసుకొని ఆ లా అండ్ ఆర్డర్ని అపహాస్యం చేస్తారు. వాళ్ళ ఇష్టం. జగన్మోహన్ రెడ్డి గారు ఏదైనా పని తలపెడితే ఎందుకు పోతున్నాడు, సరే వాళ్ళ మీద బురద చల్లుదాం, క్యారెక్టర్ అసాసినేషన్ చేద్దాం. మంచోళ్ళు ఎవరబ్బా అంటే ఈ ప్రపంచంలో మంచోళ్ళు ఎవరంటే వెంట్రుక కృష్ణ, ఎల్ముండల సాంబిగాడు, టాల్కం పౌడర్ వంశీ, మొన్న ఎవడో ఈటీవీలో కొత్త వచ్చినాడు, వాడి పేరు నాకు తెలియదు, ఆర్తనాదాల మూర్తి, వీళ్ళు మాత్రమే శుద్ధపూసలు, వీళ్ళంతా మంచోళ్ళు. మిడ్ నైట్ మసాలా షో వేసుకొని డబ్బులు సంపాదించుకున్నా ఇంకా మిడ్ నైట్ మసాలా నాయుడు అంటే ఇంకా అసలు ఇంకా ఎంత మంచోడు అంటే ఇంకా దైవాంశ సంభూతుడు. అందరికీ సెక్స్ ఎడ్యుకేషన్ నేర్పియాలని మిడ్ నైట్ మసాలా పెట్టాడు. వాళ్ళంతా మంచోళ్ళు అండి, వాళ్ళ గురించి మాట్లాడకూడదు. జగన్మోహన్ రెడ్డి గారికి ఆ డైలాగ్ ఒకటి అన్నారని కూడా అక్కడ ఆ ప్రెస్ మీట్లో వాళ్ళు చెప్పేంత వరకు కూడా తెలీదు. జగన్మోహన్ రెడ్డి గారు ఏమన్నారో వినండి. తర్వాత పచ్చ మీడియా వాళ్ళు ఎలా డ్రామాని గంట సేపట్లో ఎలా ప్లేటు ఫిరాయించారో కూడా నేను ఆధారాలతో సహా చూపిస్తాను. మీరు 10 మందికి ఇది షేర్ చేయాలి, చేస్తారు కదా. ఫస్ట్ జగన్మోహన్ రెడ్డి గారు ఏమన్నారో వినండి. నేను చూపించేది కూడా జగన్మోహన్ రెడ్డి గారు మాట్లాడిన దాన్ని నేను ఎక్కడ చూపిస్తున్నాను, TV5లోనే చూపిస్తున్నాను, పచ్చ పచ్చ మీడియాలోనే చూపిస్తున్నాను. చూడండి, ఒక్కసారి చూడండి జగన్మోహన్ రెడ్డి గారు ఏమన్నారో ఒక నిమిషం వీడియో చూడండి.
చెక్కేస్తాము, మేము వస్తామని అంటున్నారు సార్.
రపారపా కోస్తామని నినాదాలు చేసుకుంటారు.
ఒక్కసారి
డైలాగ్ చెప్పు ఒకసారి మళ్ళీ ఏమన్నాడు?
రపారపా కోస్తాం, రపారపా కోస్తాం.
మళ్ళా చెప్పమా? మహా పూర్తి డైలాగ్ చెప్పాలా? ఆ పూర్తి డైలాగ్ చెప్పది ఏంది?
గంగమ్మ జాతరలో పొట్టేలు తలలు
మళ్ళా మళ్ళీ చెప్పు. కొంచెం మైక్ తీసుకొని చెప్పు, బాగా బాగా వినపడుతుంది నాకు.
సార్ వాయిస్.
ఏం జాతరలో?
గంగమ్మ జాతరలో పొట్టేలు తలకాయలు,
మళ్ళీ మళ్ళీ చెప్పు. గంగమ్మ జాతరలో
పొట్టేళ్ళ తలకాయలు కోసినట్టు
పొట్టేళ్ల తలకాయలు కోసినట్టు
రప్ప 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 కొస్త.
నరికేస్తాం, రప్ప రప్ప నరికేస్తాం.
రప ఏంది? రప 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 నరికేస్తాం.
సార్ ఇంకోటి ఉంది సార్, ఇది అదొక సార్.
అదొక పోస్టరా?
మీరు
నాకు తెలిసి అదే సినిమా డైలాగ్ అనుకుంటా స్వామి.
అది టీడీపీ కార్యకర్త.
అది yeah cinema dialogue?
cinema dialogue
అది
Pushpa 2 sir.
Pushpa cinema dialogue అది.
సార్. ఇంకొకటి ఉంది సార్.
మరి నువ్వే చెప్తున్నావు స్వామి. అంటే ఇప్పుడు పుష్ప సినిమా డైలాగులు పెట్టినా కూడా తప్పేనా? అసలు డెమోక్రసీలో ఉన్నామా, డెమోక్రసీలో లేమా స్వామి మనం? ఇది నాకు అర్థం కావడం.
సార్ ఇంకొకటి ఉంది సార్.
అంటే పుష్ప సినిమా డైలాగులు పెట్టినా తప్పే, పుష్ప ఫోటోలు పెట్టినా తప్పే, గడ్డ మిట్టన్నా తప్పే, గడ్డ మిట్టన్నా తప్పే. ఏంది స్వామి ఇది? ఏ ప్రపంచంలో ఉన్నాము? ఇదంతా డెమోక్రసీలో ఉన్నామా, డెమోక్రసీలో లేమా?
చూసినారు కదండి, జగన్మోహన్ రెడ్డి గారు ఒక ఫన్నీ వేలో వారు చెప్పారు. ఎక్కడ కూడా నేను దాన్ని సపోర్ట్ చేస్తున్నాను, నేను వచ్చిన తర్వాత నరుకుతాను, నేను వచ్చిన తర్వాత చంపుతానని జగన్మోహన్ రెడ్డి గారు చెప్పారు. అబ్బబ్బబ్బా, ఎల్ముండల స్వామి గారు ఇందాక ఏదో మాట్లాడుతుంటే చూశాను. ఓరే నాయను, ఎల్ముండల స్వామి గారు ఒక స్టేజ్ దాటిపోయి ఎవరిని చంపుతావు? నరేంద్ర మోడీని చంపుతావా, చంద్రబాబు నాయుడు చంపుతావు? ఒరే నాయనా, మీరు బయటకు వచ్చి చెప్పుకోలేమురా. ఇప్పుడు నేను మళ్ళీ చెప్తున్నా, ఈ పచ్చ మీడియా గొట్టంగాలకే చెప్తున్నాను, నారా లోకేష్ బయటకు వచ్చి చెప్పుకుంటే, మేకపోతు గాంభీర్యం ప్రదర్శిస్తే ఎవరికైనా తెలుస్తుంది, నమ్ముతారేమో. జగన్మోహన్ రెడ్డి గారి సైలెన్సే ఒక వెపన్ రా. జగన్మోహన్ రెడ్డి గారు నిజంగా అలా చెయ్యాలి అనే ఉద్దేశం ఇక్కడుంటే బయట పోస్టర్లు, గంగమ్మ జాతరలు, లేకపోతే ఫ్లెక్సీలు ఇవన్నీ అవసరం లేదు. మీరు పెట్టుకున్నారు చూడు, ఎర్ర బుక్కులు వస్తున్నాయి, ఎర్ర బుక్కులు వస్తున్నాయి ఫ్లెక్సీలు పెట్టి మరీ చెప్పుకున్నారు చూడు, మిమ్మల్ని ప్రజలు నమ్మట్లేదు, మీ కార్యకర్తలు నమ్మట్లేదని. జగన్మోహన్ రెడ్డి గారికి అది కూడా అవసరం లేదు. జగన్మోహన్ రెడ్డి గారి సైలెన్సే ఎంతో భయంకరంగా ఉంటుంది, మీ గుండెల్లో రైళ్లు పరిగెత్తేస్తే. ఒకసారి గుర్తుపెట్టుకోండి. ఎందుకు వీళ్ళు దీన్ని డ్రామా చేశారు అన్నది ఇప్పుడు చూపిస్తుంది చూడండి. ఇప్పుడు అదే వీడియో చూపించాను కదా, ఆ వీడియోకి TV5 వాళ్ళు ఫస్ట్ పెట్టుకున్న తంబునేలు అండ్ ఆ కింద హెడ్డింగ్ ఏంటంటే, ఫస్ట్ జగన్మోహన్ రెడ్డి గారి రియాక్షన్ వచ్చిన వెంటనే, నేనేమి చేశాను పాపం, రప్ప రప్ప అంటే తప్ప జగన్ కామెడీకి నవ్వాగదు. వాళ్ళు పెట్టిందే చూడండి, వాళ్ళు పెట్టిందే చూడండి. 6 గంటలు అంటే సమయం ఇక్కడ 6 అవర్స్ ఉంది. నేనేమి చేశాను పాపం, రప్ప రప్ప అంటే తప్ప జగన్ కామెడీకి నవ్వాగదు అంటూ వైఎస్ జగన్ ఫన్నీ రియాక్షన్ ఏం రాశారు? YS Jagan funny reaction and Allu Arjun's Rappa Rappa dialogue. So TV5 వాళ్ళకు కూడా అది కామెడీగా అనిపించింది. అంటే జగన్మోహన్ రెడ్డి గారి ఉద్దేశం ఏంది? ఎవడో పిల్లగాడు ఏందో వాడు సినిమా డైలాగులు తెచ్చుకొని వాడు ఏదో రాసుకొని పోస్టులు పెట్టుకుంటే దానికి కూడా ఇంత రాద్ధాంతం చేయాలనా అన్నది జగన్మోహన్ రెడ్డి గారి డైలాగు. సో జగన్ కామెడీకి నవ్వాగదు, నేనేమి చేశాను పాపము, వైఎస్ జగన్ ఫన్నీ రియాక్షన్ అని అల్లు అర్జున్స్ రప్ప రప్ప డైలాగ్ అని TV5 వాడే వేసుకున్నాడు. గంట తర్వాత, ఇది ఇప్పుడు నేను వీడియో చేసినప్పుడు ఇది 6 గంటల క్రితం ఆ వీడియో వచ్చింది. గంట తర్వాత అదే TV5 వాడు, గంట తర్వాత అదే TV5 వాడు, ఇందాక చూపించాను కదండి 6 అవర్స్ అని ఉంది, ఇది 5 అవర్స్ అని ఉంటుంది. అంటే 5 అవర్స్ కింద చేసిన వీడియో. నరికేస్తాం తప్పేంటి జగన్ రెచ్చగొట్టే వ్యాఖ్యలు, నరికేస్తాం తప్పేంటి జగన్ రెచ్చగొట్టే వ్యాఖ్యలు, YS Jagan provocative comments, Jagan రప్ప రప్ప బ్యానర్స్. నరికేస్తాం తప్పేంటి, మళ్ళీ TV5 వాడే, నరికేస్తాం తప్పేంటి వైఎస్ జగన్ ప్రొవోకేటివ్ కామెంట్స్, జగన్ రెచ్చగొట్టే వ్యాఖ్యలు. ఇంకా దీన్ని బట్టి మీకు డ్రామా అర్థం కావట్లేదండి. ఫస్ట్ జగన్మోహన్ రెడ్డి గారు మాట్లాడినప్పుడు వాళ్ళే తమ్నేలు ఏం రాసుకున్నారు? నేనేమి చేశాను పాపం, రప్ప రప్ప అంటే తప్ప జగన్ కామెడీకి నవ్వాగదు. వాళ్ళు రాసుకుందే, TV5 రాసుకుందే. ఒక గంట తర్వాత నరికేస్తాం తప్పేంటి, నరికేస్తాం తప్పేంటి అంటే గంట లోపల చర్చించుకున్నారు. లేదు లేదు లేదు, మనకు దొరికింది ఒక అస్త్రం దొరికింది మనకు. నిన్న జగన్మోహన్ రెడ్డి గారి పర్యటన మనకు ఏమి పాలు పోవట్లేదు, పిచ్చెక్కింది. అక్కడ టీవీలు వగులుతున్నాయి కరకట్ట కొంపలో. టీవీలే కాదు, మొబైళ్ళు, ఐప్యాడ్లు, కంప్యూటర్లు. అక్కడ ఉండే పని మనుషులు అంటారంట, వాళ్ళకి తెలియదు కదా, వాళ్ళు ఏమనుకుంటారు చంద్రబాబు నాయుడు ఎన్ని కనిపెట్టాడని. నువ్వు కనిపెట్టేటువంటి నువ్వు పగలగొట్టడం ఏందా అంటే, what I'm saying I'm very powerful అనేది పగలగొడతాడంట. పవర్ వీక్ పగలగొట్టేది టీవీల్ని, ల్యాప్టాప్ల్ని, ఐప్యాడ్లని. సో ఎప్పుడైతే జగన్మోహన్ రెడ్డి గారు ప్రెస్ మీట్ పెడతానే అడిగిన ప్రశ్నలు అన్నిటి పక్కన పెడతారు. ఏదైనా ఆధారాలు చూపించి జగన్మోహన్ రెడ్డి గారు జిఎస్డిపి గురించో, అప్పుల గురించో, ఇంకోటి గురించో ఇంకోటి గురించో మాట్లాడితే అన్ని పక్కన పెట్టేస్తారు. రప్ప రప్ప, కొడుక్కో రప్ప, తండ్రికో రప్ప. గంటలోనే ఎట్లా మారిపోయింది చూడండి. ఇప్పుడు అవే మాటలు. గంట ముందేమో జగన్ కామెడీకి నవ్వాగదు అని TV5 వాడు తమ్మునేలు వేసుకొని, గంట తర్వాత నరికేస్తాం తప్పేంటి జగన్ రెచ్చగొట్టే వ్యాఖ్యలు. ఇప్పుడు ఎక్కడ దాకా తీసుకెళ్తారంటే ఇంకా నెక్స్ట్ రేపు రేపు ఏమైందంటే జగన్మోహన్ రెడ్డి గారు చంద్రబాబు నాయుడుని నరుకుతా అన్నాడు, జగన్మోహన్ రెడ్డి గారు మోడీని నరుకుతా అన్నాడు అనే దాకా తీసుకెళ్తారు. ఎవడో పిల్లగాడు ఎవడో పోస్ట్ పెట్టాడు. మళ్ళా అది కూడా పెద్ద కాంట్రవర్సీ అండి. ఆ పిల్లగాడు తెలుగుదేశం సభ్యత్వం ఉందంట, మా సభ్యత్వం ఉంది, మా సభ్యుడే కానీ జగన్ ఫ్యాన్ అంట. అంటే మీరు సభ్యత్వం ఎవరెవరికి ఇచ్చినారు? వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు కూడా సభ్యత్వాలు ఇచ్చినారా? అంటే మీ దగ్గర నిజమైన సభ్యత్వ నమోదు కార్యక్రమం జరగలేదా? కోటి మంది సభ్యత్వం అంటారు, అంత తుస్సా. మళ్ళీ అబ్బాయి అట్ట కాదు అట్ట కాదు, నికార్సైన సభ్యత్వమే అంటారు, కానీ మళ్ళీ జగన్ ఫ్యాన్ అంటారు. వాడు పిల్లగాడేవాడో, వాడు ఎందుకు రాసుకొచ్చినాడో, తెలుగుదేశం వాళ్ళు చెప్తే రాసుకొచ్చినాడో ఎవడికి తెలుసు? నేను ఇక్కడ అంత దూరం కూడా పోవట్లేదండి. వాడు తెలుగుదేశమా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీయా, ఎవడో ఏదో పిల్లగాడు డైలాగులు కొడతారు. నేను రోజు సోషల్ మీడియాలో 150 డైలాగులు చూస్తాను ఇటాటి. అంటే ఇంక ఏమీ లేదు, జగన్మోహన్ రెడ్డి గారిని తప్పు పట్టడానికి ఏం లేదు. సూపర్ బంపర్ సక్సెస్ ఆ ట్రిప్పు, మేము తప్పు చేసినాం, ఆంక్షలు విధించి మొదటికే మోసం వచ్చింది, మా మెట్టు తీసుకుని మేమే కొట్టుకునేట్టయింది. ఇప్పుడు దీన్ని ఎట్లా డైవర్ట్ చేయాలి? పయ్యావుల కేశవ్ ఆర్థిక శాఖ మంత్రి రప్ప రప్ప గురించి, హోమ్ మినిస్టరు రప్ప రప్ప గురించి, పచ్చ మీడియా రప్ప రప్ప గురించి, సాక్షాత్తు ముఖ్యమంత్రి రప్ప రప్ప గురించి. ఒక పిల్లగాడు పెట్టుకున్న పోస్టర్ను ఇంతగా డిస్కస్ చేసేదానికంటే మీకు వేరే పని లేదంటే సిగ్గుతో తలదించుకోండి. మీ గుత్తిలో ఆరెంజ్ గార్డెన్ అడిగన్నా పోయి పని చేసుకోండి కనీసం. నిజంగా మీకు కామెడీ కనిపించలేదండి. అసలు ఎవడో పిల్లగాడు వాడు 100 రూపాయలు 150 రూపాయలు ఇచ్చి ఒక పోస్టర్ రెడీ చేసుకుంటాడు. వాడు ఎందుకు చేసుకుంటాడో ఇన్వెస్టిగేట్ చేయండి. పోలీస్ స్టేషన్లో పెట్టారు కదా, వాళ్ళ తల్లిదండ్రులే పోలీస్ స్టేషన్కి పోయి మళ్ళీ మేము తెలుగుదేశం మా వాడిని వదిలేయండి, మేము తెలుగుదేశం మా వాడిని వదిలేయండి, ఎందుకు పట్టుకున్నారు, మేము తెలుగుదేశం వాళ్ళు మమ్మల్ని అరెస్ట్ చేయొద్దని వాళ్ళ తల్లిదండ్రులు పోయి ఆడ గోడ వెళ్ళబోసుకున్నారంట పోలీస్ స్టేషన్లో. చంద్రబాబు నాయుడుకు అవసరం అయిపోతేనే అల్లుడు డాష్ అంటాడు కదా, దాంట్లో సిద్ధహస్తుడు. రామారావు అంతటోడిని అవసరం అయిపోతే పక్కన పడేసినాడు. ఇంకా పాపం ఆ ఫ్లెక్సీ పట్టుకునే పిల్లగాడెంత. పనికొచ్చే పనులు చేయండి రా మీ పాసులారా.